うん。<music> న్యూస్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం వార్తలు చదువుతుంది మీ దర్శి నగర పంచాయతీ అద్దంకి రోడ్డు వీరాయపాలెం మేజర్ పంట కాలవ పక్కన సైడ్ కాలువలు లేక ప్రజలు అనేక ఇబ్బందులు గురవుతున్నారని పంతొమ్మిదో వార్డుకు చెందిన పలువురు ప్రజలు న్యూస్ టీవీ మరియు ఎస్డిఆర్ న్యూస్ టీవీ సీనియర్ రిపోర్టర్ జూపల్లి కోటేశ్వరావుకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుమారు ఇరవై సంవత్సరాల నుండి గృహాలు నిర్మించుకుని ఎన్ఎస్పి కాలవ పక్కన నివాసం ఉంటున్నామని సిమెంట్ రోడ్డు వేశారు కానీ సైడ్ కాలువలు నిర్మించలేదన్నారు సైడ్ కాలువలు లేనందున ఎదురుగా వీరాయపాలెం మేజర్ పంట కాలవ ఉన్నందున పంట కాలవలో చిల్ల చెట్లు విపరీతంగా పెరిగి ఇది పంట కాలవా లేక మురికి కాలవా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారన్నారు పంట కాలవల్లోకి చుట్టుపక్కల ప్రాంతాల నుండి వచ్చే నీరు కాలువలోకి పోవడమే కాకుండా చెత్తా చెదారం మొత్తం మేజర్ కాలువలో వేయడం వల్ల దోమలు విపరీతంగా ఏర్పడి ఇళ్లలోకి ప్రవేశిస్తున్నాయని అలాగే విష సర్పాలు సంచరిస్తున్నాయని ప్రజలు భయాందోళనకు గురవుతున్నారని వారు తెలిపారు ఇప్పటికైనా సంబంధిత అధికారులు తిమ్మాయిపాలెం రోడ్డు నుండి అద్దంకి రోడ్డు వరకు సైడ్ కాలువలు నిర్మించాలని అలాగే వీరాయపాలెం మేజర్ లో ఉన్న చిల్లకంప చెత్తా దానం లేకుండా మురికి నీరు లేకుండా చేయాలని ఆ ప్రాంత ప్రజలు ప్రభుత్వ అధికారులకు వినవించుకుంటున్నారు ఏడిఎన్ ఛానల్ మరియు ఎస్డిఆర్ లోకల్ ఎస్డిఎన్ లోకల్ ఛానళ్ళకి ప్రేక్షకులకి నమస్కారం ఉచ్చులమెంట్లో ఈ ఎన్ఎస్పి సాలవ గట్టి మీద రోడ్డు ఉన్నది కానీ డ్రైనేజీ లేనందువల్ల ఆ వాటర్ అంతా కూడాను కాలంలోకి వెళ్ళ వెళ్ళవలసి వస్తుంది ప్రత్యామ్నాయం లేదు కాబట్టి లోపలికి వెళ్ళటం జరుగుతుంది అది మున్సిపాలిటీ వారు డ్రైనేజీ వన్ సైడ్ ఛానల్ నిర్మించి ఆ వాటర్ డ్రైనేజ్ లోకి కట్టు చేయాలని మనవి చేస్తున్నాము